కరీంనగర్కు వచ్చిన తెలంగాణ రాష్ట్ర మంత్రి లక్ష్మణ్ కుమార్ ను మాజీ మంత్రి జీవన్ రెడ్డి మీరు చేస్తున్న రాజకీయం చాలా ఘోరంగా ఉంది అని, వాడెవడు అసలు మా మీద పెత్తనం చెలాయించటానికి అని అన్నారు. మేము చెప్తే అభివృద్ధి చేయటం లేదు, ఫిరాయింపు ఎమ్మెల్యేల మాటలు వింటున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే బాగుండేది, ఇప్పుడు నన్ను మానసికంగా హింస పెడుతున్నారు అని అన్నారు. కాంగ్రెస్ వాడు అడిగితే అభివృద్ధి చేయరా, ఫిరాయింపు ఎమ్మెల్యేలు అడిగితేనే అభివృద్ధి చేస్తారా అని బోర్డు పెట్టుకుంటున్నారా? కాంగ్రెస్ వాళ్ళకి రాజ్యం నడిపే తెలివి లేదు అని జీవన్ రెడ్డి పేర్కొన్నారు.
వచ్చిందన్న ఆ ఫలాన్ని ఎవరు అనుభవించాలి?
కష్టపడ్డ కార్యకర్త అనుభవించాలి.
వాడేవాడు సార్ అంటున్నా. పదేళ్ళు ఏదైతే మమ్మల్ని అరిగోత పెట్టుకుని ఏదైతుందో, ఇవాళ మళ్ళీ ఏదైతున్నదో మళ్ళీ మళ్ళీ పెత్తనం చేస్తా. అభివృద్ధి అని మాకు అర్థం కాదు సార్ అంటున్నా. అభివృద్ధి కాంగ్రెస్ వాడు చెప్తా, మీరు అభివృద్ధి చేయరా, మీరు మంజూరు చేయరా, మీరు అట్లయితే సిద్ధాంతం పెట్టుకున్నారా? ఓన్లీ పార్టీ ఫిరాయింపుదారు చెప్తే నేను పని చేస్తా అని చెప్పని పెట్టండి, బోర్డు పెట్టండి, పార్టీ ఫిరాయింపుదారులకి అవకాశం ప్రతిపాదన. అట్లయినా కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నది ప్రభుత్వం కాదు సార్. రాజకీయ క్లారిటీ ఉండాలి. ఇప్పుడు మనం యుద్ధం చేస్తుంటే మనం ఎవరితో యుద్ధం చేస్తున్నాం అనేది క్లారిటీ ఉండాలి, ఉండదు సార్. మనం ఏ పక్షం ఉన్నాం? మనం శత్రుపక్షం వచ్చి మనం పక్కన సొచ్చి వాడు పక్కన బల్లెం పెట్టి కొడుతుంటే ఏమైనా ఎక్కడికి వెళ్ళి కొట్లాడతాం, ఏముందని కొట్లాడతాం? మనం మన ప్రత్యర్థి వచ్చి మన పక్కన వచ్చేది ఇస్తుందో పక్కన బల్లెం పెట్టి కొడుతుంటే నువ్వు ఎట్లా ఎవరిగా కొట్లాడతావు? అభివృద్ధి అంటే ఏంది? మీరు పార్టీ ఫిరాయించిన చెప్తే అభివృద్ధి చేస్తారు తప్ప మేము చెప్తే చేయరా? అంటే మాకు కనీసం ప్రతిపాదించే ఆలోచన లేదా సార్ మాకు? కాంగ్రెస్ లో తెలివి లేదు రాజ్యం ఎట్లా చేయాలో, కాంగ్రెస్ లో తెలివి లేదు సార్ రాజ్యం ఎట్లా చేయాలో. మాకు ఎట్లా పొట్ట నింపుకోవాలో మాకు తెలియదు సార్ అంటూ నేను. ఇక్కడ మొత్తం జగిత్యాల నియోజకవర్గం ఏదైతుందో వాడు ఎవడో బిల్డర్, అదేంటి builder private limited,
All works.
Gauri Shankar infra builders private limited, Gauri Shankar infra builder private limited వాడు పొట్ట నింపాలి. వాడు ఎవరు సార్ అడుగుతున్నాను, దయచేసి ఒక్కటి ఒకటి పెట్టండి. Who is this Gauri Shankar infra builders private limited? మున్సిపాలిటీలో వర్క్ వచ్చినా వాడే చేయాలి, వాటర్ వర్క్స్ వర్క్ వచ్చినా వాడే చేయాలి, గోదాం వచ్చినా వాడే చేయాలి.
ఏం సార్ మరి సార్ చేసుకోవాలి బతకని, మనకి ఆశ ఎక్కువ ఉన్నట్టు బతకని సార్. కనీసం మా రాజకీయ హక్కులు మేము అడిగి మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం సార్. మేము అడిగి మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం. మా నాలుగు దశాబ్దాల పోరాటాల ఫలితం సార్ ఇది అంటున్నాను నేను.
ఇది తేలిపోతుంది సార్, ఇక
ఇది మా నాలుగు దశాబ్దాల పోరాట ఫలితం సార్ అంటున్నాను నేను.
తేలిపోతుంది సార్. వారం పది రోజులు తేలిపోతుంది. ఎలక్షన్ డిక్లేర్ కాగానే ఇటు ప్రభుత్వ పార్టీ ఏది నిర్ణయం తీసుకుంటుందో
కానీ మనిషిని ఏదైతుందో మానసికంగా హింసించద్దు సార్.
ఇది ఎవరు
మమ్మల్ని మీరు మానసికంగా హింసిస్తున్నారు.
ఎవరైతే నిర్ణయించుకున్నా ఆ పా ఎవరైతే నిర్ణయించుకో ఆ పాపం వాళ్ళ దక్కుతుంది సార్.
కాదని ఒకటికే కథం చేసి సార్ అంటున్నాను. ఎవరు నిర్ణయం తీసుకుంటారు కాదు.
కోరలేదు సార్, కోరలేదు సార్. అభిమానం కొద్దీ, పార్టీ అభిమానం కొద్దే ఉన్నాం. మేము జేబులు నింపుకోవడం కాదు సార్, పార్టీ అభిమానం కొద్ది పార్టీ అభిమానం మా బాధ ఉండాలి.
మీ కష్టపడు, మీ పాపం కూడా మీ మీ పాపం కూడా పోదు.
మీ ఎలక్టెడ్ ఎమ్మెల్యేస్ మీద మీకు విశ్వాసం లేదు,
ఎందుకంటే సార్
మనకి ఎంత కనబడుతుంది?
అట్లా
ఇక్కడ మీ ఇరవై మంది సభ్యులు ఎక్కువ ఉన్నారు సార్ అధికంగా. వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ఎలక్టెడ్ ఎమ్మెల్యేస్ కును బీఆర్ఎస్ మధ్య వ్యత్యాసం ఏదైతున్నదో ప్రతిపక్షాల మన మధ్య ఇరవై ఇరవై సంఖ్య ఉంది సార్ అంటూ నేను. ఎంఐఎం ఇండిపెండెంట్ పక్కన పెట్టండి. మన పార్టీని మనం చక్కగా చూసుకోకుండా నేను వాడు తీసుకెళ్ళి పక్కన పెట్టుకుంటే వీడు ఏమైనా మంచిదంటే కాంగ్రెస్ వాడిని మీరు అది చేస్తాను కదా సార్, నాకు అర్థం కాదు.
సార్ ఢిల్లీలో కూడా ఈ విషయం చెప్పింది కదా sir. K C Venugopal incharge general కూడా ఈ విషయం చెప్పింది. పార్టీ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అనే విషయంలో మన
అరే గంగా నువ్వే నన్ను చేసింది ఇట్లా.
శ్రీధర్ బాబు గారు
నన్ను సత్యం చెప్తున్న ఇవాళ నేను మానసిక హింస గురి కావడానికి కారణం ప్రధానంగా శ్రీధర్ బాబు గారు మూడు లక్షల మంది ఇల్లు ఇస్తారని చెప్పండి. ప్రామిస్ చెప్తున్నాను.
మన మన జిల్లా కాదు సార్, ఇరవై
నాకు ఆనాడు తెలిపిస్తుండే వడ్డీ నన్ను ఏదైతుందో ఆ మేకలుగా ఇట్లా బలిచ్చినట్టు ఇచ్చినట్టు నేను.
సార్ పార్టీలో కలిసి పని చేసినాం కాబట్టి మీరు మీకు నాకు మీకు దుఃఖం జరగద్దని మేము అన్నాం కదా.
మరి ఏమైంది?
వాళ్ళు పెద్దోళ్ళు అనేటోళ్ళు జడ్జిమెంట్ చేసిన
ఏమైంది అంటున్నా, ఏమైంది అంటున్నా. ఏడాదే సంవత్సర కాలమే కాదు సార్.
సార్. స్థానిక ఎన్నికలు
నేనేమంటా, నా కొరకు అడుగుతాను, నాకే పదవి అక్కర్లేదు నాకు.
లేదు సార్, మీ గురించే
కాదే, దయచేసి నాకే పదవి అక్కర్లేదు.
లేదు సార్, మీ గురించి
నేను మొన్న చెప్పిన మా ఊరకు నాకు కావాలంటే పది ఒక ఇరవై నాలుగు గంటలు పట్టుకొస్తా అని చెప్పి నేను ఇరవై నాలుగు గంటలు బుక్ ఎత్తే ఎక్కేస్తా అని చెప్పి నేను.
అవును సార్,
నాకు కాదే, నా కార్యకర్త హక్కులు నేను కాపాడాలి.
ఎంబడున్న వాళ్ళు నమ్ముకున్న నమ్ముకున్న వాళ్ళు పార్టీ నమ్ముకున్న వాళ్ళు.
మరి.
అన్నా, రాజశేఖర రెడ్డి ప్రతిపక్ష నేత ఉన్న పాదయాత్ర ఎట్లా నడిచావన్నా?